ఏప్రిల్ ఇరవై ఐదు ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా డిఎంహెచ్ఓ కే విజయలక్ష్మి మలేరియా రాకుండా ఉండడానికి తగు జాగ్రత్తలు వివరించారు. రెండు వేల ఏడులో ప్రపంచ ఆరోగ్య సంస్థ సభ్య దేశాలన్నీ కలిసి ఈ ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని ఏర్పాటు చేశాయి. ప్రజలలో ఈ వ్యాధి పట్ల అవగాహన కల్పించడం, మలేరియా వ్యాధి నిర్మూలన ఈ దినోత్సవం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా సమానత్వం కోసం మలేరియా వ్యతిరేక పోరాటాన్ని ఉధృతం చేద్దామనే నినాదంతో ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని జరుపుకుంటున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మనకి వరల్డ్ మలేరియా డే ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున మనం జరుపుకుంటున్నాము. ఇది మనకి WHO వాళ్ళు మనకి ఇచ్చినది, అంటే రెండు వేల ఏడు నుంచి మనము ఇలాగ World Health Day April twenty fifth నుంచి మనం జరుపుకుంటున్నాము. సో ఈ ఈ ఏడాది మన నిదానము థీమ్ ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా సమానత్వం కోసం మలేరియా వ్యతిరేక పోరాడాన్ని పోరాడదాము. సో రెండు వేల ఇరవై ఏడుకి జీరో కేసెస్ వచ్చేటట్టు చూద్దాం. అలాగే రెండు వేల ముప్పై కల్లా మలేరియా ఎరాడికేట్ చేద్దామన్న దీని మీద మనము ఈ మలేరియా డేని మనం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మనకు ప్రజలకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ మలేరియా అంటే దోమకాటు రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవి ఏంటి, ఒకలో అంటే పర్సనల్ అండ్ ఎన్విరాన్మెంటల్. పర్సనల్ అనేసరికి మనము మస్కిటో రెపెంట్ అవి యూజ్ చేసుకోవటము, తర్వాత ఇంటిలో మార్నింగ్ సిక్స్ టు సెవెన్, అదేవిధంగా ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ తలుపులు విండోస్ అవి క్లోజ్ చేసుకుంటే దోమలు లోపలికి రాకుండా ఉంటాయి. తర్వాత మనకి మస్కిటో నెట్స్, దోమతెరలు, తర్వాత మస్కిటో మెష్లు అవి తలుపులకి కిటికీలకి వేసుకొని దోమలు లోపలికి రాకుండా మనం తీసుకోవాలి. అదే చిన్న చిన్న చిట్కాలు ఏంటంటే, మనకి చిన్నపిల్లలు అయితే బయటకు మనం ఆడుకోవడానికి వెళ్ళేటప్పుడు బయటకు మనం వద్దన్న వాళ్ళు వెళ్తూ ఉంటారు, వాళ్ళకి ఫుల్ స్లీవ్స్ దోమలు కుట్టకుండా చూడటము. తర్వాత ఇంటిలో ఈ వేపాకు పొగ పెట్టినా కూడా దోమలు లోపలికి రాకుండా ఉంటాయి. తర్వాత ఈ కోకోనట్ ఆయిల్ బాడీకి అంటే పిల్లలకి కాళ్ళు ఎక్స్పోజ్ అయ్యే చోట మనకి దోమ కొబ్బరి నూనె అవి వేస్తే ఆ దోమకాటు లేకుండా ఉంటుంది. సో ఇవన్నీ కూడా చేస్తూ మన పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నీటి నిల్వ లేకుండా చూసుకోవాలి. ఎక్కడైనా స్టాగ్నేషన్ ఉన్నా లేదా డ్రైనేజ్ అవి స్టాక్ ఉన్నా, నీటి నిల్వలు ఎక్కడైనా ఉన్నా కూడాను మనం అవి లేకుండా చూసుకోవాలండి. మనకి దీనిలో భాగంగా మనకు ఈ మలేరియా దీనికి లో భాగంగా మనము ఈ ఫ్రైడే డ్రై డే అని పాటిస్తున్నాము. ఎవ్రీ శుక్రవారము మనము మన ఆశాలు ఏఎన్ఎంలు కూడా ఇంటింటికి వెళ్ళి అక్కడ నీటి నిల్వలు ఉన్న వెజల్స్ అన్నింటినీ కూడా ఎంప్టీ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రై అయిన తర్వాత మళ్ళీ నింపుకోవటం జరుగుతుంది. సో దాని మస్కిటో బ్రీడింగ్ నుంచి దో లార్వా నుంచి పెద్దగా మారడానికి, దోమగా మారడానికి సెవెన్ డేస్ పడుతుంది. సో ఇది సర్కిల్ బ్రేక్ చేయడానికి మనం ఈ dry day, Friday dry day అనేది పాటిస్తున్నాము. ప్రజల్లో ఇది అంటే అందరిలోకి వెళ్ళడానికి ప్రతి ఇంటికి కూడా మా ఆశాలు ఏఎన్ఎంలు అందరూ వెళ్తున్నారు. సో మనకి ఈ విధంగా ఈ నెలలో అంటే ఈ సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్లో చూసుకుంటే మలేరియా కేసులు మనకి మూడు కేసులు నమోదయ్యాయి. ఇంకా వర్షాకాలం రాలేదు, వర్షాకాలం వస్తే నెంబర్ పెరగవచ్చు. సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద ప్రజలకు అవగాహన కల్పించడానికి కల్పించడానికి ఈ మీడియా ద్వారా అలాగే పాంప్లెట్స్ ద్వారా కూడాను మా హెల్త్ అండ్ మెడికల్ డిపార్ట్మెంటు ప్రయత్నిస్తుంది. త్రూ మీడియా ద్వారా మీ ద్వారా కూడాను ఈ సందేశాన్ని అందరూ కూడాను ప్రజలు నైన్ లోపల ముగిద్దామని మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. అంటే పిల్లల్ని కాకుండా మా హెల్త్ స్టాఫ్నే పెట్టి చేస్తాము.
మేడం, గతంలో సీజన్లోనే దోమలు ఉండేవి. ఇప్పుడు సమ్మర్ లేదు, సీజన్ లేదు. ఇంత ఎండల్లో కూడా దోమలు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి
అంటే చర్యలు ఏం
చర్యలు అంటే మనకి మున్సిపల్ కమిషనర్ వారి ద్వారా, తర్వాత డిపిఓ పంచాయతీరాజ్ ద్వారా, అంటే ఈ డ్రైనేజ్ ఎక్కువ అండి, అవి మనకి బ్లాక్ నిల్వ ఉన్న చోటే మనకి ఆ దోమల బ్రీడింగ్ అవన్నీ ఉంటాయి. సో మేము మున్సిపల్ కమిషనర్ వాళ్ళ సహకారంతో, అంటే ఇంటర్ డిపార్ట్మెంట్లో కోఆర్డినేషన్ ఉండాలి. మెడికల్ హెల్త్ ట్రీట్మెంట్ ఇస్తుంది కానీ ప్రివెంటివ్ మెజర్స్ అన్నీ కూడా మన పంచాయతీరాజ్ నుంచి మున్సిపాలిటీ నుంచి తీసుకోవాలి. వాళ్ళకి టైం టు టైం మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మన కేసులు వచ్చినప్పుడల్లా కూడాను మేము ప్రివెంటివ్ మెజర్స్ ఏమైతే చేయాలో ఫిఫ్టీ రేడియేషన్లో హౌస్ టు హౌస్ సర్వే, తర్వాత ఫాగ్, ఆ తర్వాత ఒక్కటండి మనకి హీట్ వేవ్స్ ఉన్నాయి. దాని మీద ఒకటి పెదకాకాని ఇక్కడ మనకి ఎక్కువగా టెంపరేచర్ నమోదవుతుందండి మనకి వచ్చిన రిపోర్ట్స్ బట్టి. సో అందరికి కూడాను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, పిల్లలు మార్నింగ్ పది నుంచి సాయంత్రం నాలుగు లోపల బయటకు వెళ్లకుండా ఉండాలి. తర్వాత క్రానిక్ డిసీజ్ ఉన్న వాళ్ళు కూడా బయటకు వెళ్లకుండా ఉండాలి. కంపల్సరీ బయటకు వెళ్ళాల్సిన వచ్చినప్పుడు కాటన్ దుస్తులు ధరించాలి. గొడుగు అది కంపల్సరీగా వాడాలి. టోపీ గొడుగు వేసుకోవాలి. వెళ్ళే ముందు మంచినీళ్ళు అవి ఎక్కువగా తీసుకొని వెళ్ళాలి. వచ్చిన తర్వాత కూడా మంచినీళ్ళు అవి తీసుకొని వెళ్ళాలి. ఒక్కసారి ఒకళ్ళు ఏమైనా వాళ్ళకి వడదెబ్బ తగిలినట్టు ఉంటే వెంటనే వాళ్ళ నీడలో ఉన్న వెళ్ళి అక్కడ బట్టలు వదిలేసేసి గాలి బాగా ఆడేటట్టు చూసి వన్ జీరో ఎయిట్కి ఇమీడియట్గా మీరు కాల్ చేస్తే దగ్గరలో ఉన్న హాస్పిటల్ పిహెచ్సికి మేము తీసుకెళ్తాము. సో అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. సో అందరూ కూడాను బయటకి పది నుంచి సాయంత్రం నాలుగు లోపల వరకు వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, పసిపిల్లలు వెళ్లకుండా ఉండాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.